హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే రెండు రకాల దోశ రెసిపీస్ అయితే ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ దీనికోసం ముందుగా చేసే దోశ కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆలు తీసుకోవాలి. ఆలు అనేది ఇక్కడ ఉడకబెట్టి తీసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని అలాగే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం ఇంగువ వేసుకొని ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ అనేది బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆలు చిన్న చిన్న పీసెస్గా వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ముందుగానే స్మాష్ చేసుకొని వేసుకోండి. నేనైతే కలుపుకుంటూ స్టవ్ మీదే స్మాష్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకోవటం వలన అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్ తగులుతూ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం స్మాష్ అయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని, మీరు కావాలంటే కొంచెం కారం కూడా వేసుకోండి. ఇక్కడ నేనైతే కారం వేయట్లేదు. అలాగే చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం బాగా స్మాష్ అయ్యే విధంగా కలుపుకోవాలి. సాఫ్ట్గా అవ్వాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్ కనిపిస్తూ చాలా వరకు సాఫ్ట్గా అయింది కదా. ఫైనల్గా ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం కొత్తిమీర, అలాగే నిమ్మరసం వేసుకుందాము. మీరు కనుక చాట్ మసాలా యూస్ చేసినట్టయితే నిమ్మరసం వేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మొత్తం ఒక నిమిషం పాటు బాగా కలిసే విధంగా కలుపుకుందామండి. ఇంతే, మనకి టేస్టీ టేస్టీగా మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద దోశల పెనం పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయతో రుద్దుకోవటం వలన దోశ అనేది అంటుకోకుండా లేచొస్తుంది. ఇప్పుడు వీలైనంత పల్చగా దోశ అనేది స్ప్రెడ్ చేసుకోవాలండి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోండి. దీని మీద ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఆలు మసాలాను వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కొంచెం ఎక్కువగానే మసాలా వేసి స్ప్రెడ్ చేస్తున్నానండి. మనం బయట కొనుక్కునే దోశలు అయితే ఓన్లీ మిడిల్లో కొంచెం వరకే పెట్టిస్తారు వాళ్ళు మసాలా. మనం ఇంట్లో వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలండి. ఈ విధంగా మసాలా కొంచెం హెవీగా వేసుకుంటే మనకి చట్నీ కూడా అవసరం లేదండి. చాలా చాలా దోశ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంతేనండి, మనకి చాలా చాలా టేస్టీగా సింపుల్గా మసాలా దోశ అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా మనం ఇప్పుడు మరో దోశ వేసుకుందాము. దీనికోసం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని దోశని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి.
వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీని మీద మనం ఎగ్ని బీట్ చేసుకుందాము. ఇక్కడ నేను ఎగ్ అయితే డైరెక్ట్గా దోశ మీద వేస్తున్నాను. మీరు కావాలంటే సపరేట్గా బౌల్లోకి కార్చుకొని ఆ తర్వాత దోశ మీద స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ ఎగ్ దోశ మీద పగలగొట్టి దోశ అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా ఎగ్ని స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం వేసుకోవాలి, లేదంటే చప్పగా ఉంటుందండి. కొంచెం కారం ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కారమే వేసుకోండి. అలాగే కొంచెం ఆనియన్స్ వేసుకోవాలి. ఈ దోశ అనేది మనం రివర్స్ చేయం కాబట్టి సిమ్లో పెట్టుకొని ఎగ్ అనేది బాగా బాయిల్ అయ్యే వరకు మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఎగ్ కూడా చక్కగా బాయిల్ అయిపోయింది కదా. ఎక్కడ పచ్చిదనం లేకుండా కాల్చుకోవాలండి. అయిపోయిందండి, మనకి చక్కగా దోశ అనేది కాలింది. ఇప్పుడు దీన్ని మనం ఫోల్డ్ చేసేసుకుందామండి. చాలా సింపుల్ కదా, మీరు కూడా ఇదే విధంగా దోశలు చేసుకోండి, చాలా బాగుంటాయి టేస్ట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా చేసి పెడితే. మీకు రెగ్యులర్గా తిని తిని బోర్ కొట్టింది అనిపిస్తే ఈ విధంగా సపరేట్గా దోశలు అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీకు గనక నచ్చినట్టయితే ఈ వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. పల్లీల చట్నీ అలాగే రెడ్ చట్నీ తింటే సూపర్ ఉంటాయండి దోశలు అయితే.